చైర్మన్ గారు చేశారు. వారు తన యొక్క దయాద్ర హృదయంతో ఇక్కడ పనిచేసేటటువంటి డిపోలో పనిచేసేటటువంటి మరియు బస్టాండ్లో పనిచేసినటువంటి ఔట్సోర్సింగ్ కార్మికులకు ఈ రెయిన్ కోట్లు, యూనిఫామ్లు బహుకరించేదానికి వచ్చి ఉన్నారు. కాబట్టి సార్ని సాదరంగా స్టేజ్ మీద ఆహ్వానిస్తున్నాను.
వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందు కూర్చోండి.
వేదిక మీద ఒకసారి వారిని ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు మల్లికార్జునరావు గారు, గ్యారేజ్ ఇన్ఛార్జ్ వారిని ఆహ్వానిస్తున్నాం. మన వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. జలదంకి ఎంపీటీసీ సభ్యులు శ్రీ మాధవరావు గారిని కార్యక్రమాన్ని నిర్వహించవలసి రంగారెడ్డి గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం.
కావలి డిపో ఆవరణలో పనిచేస్తున్నటువంటి ఈ యొక్క ఔట్సోర్సింగ్ కార్మికులకు మన జోనల్ చైర్మన్ గారిచే రెయిన్ కోట్లు, యూనిఫామ్లు బహుకరించే విధంగా ఈరోజు కార్యక్రమం చేయబడుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో సారు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి నెల్లూరు వన్ టూ డిపోలో అక్కడ బస్టాండ్ ఆవరణలో పనిచేస్తున్నటువంటి అందరికీ కూడా ఈ యూనిఫామ్లు, రెయిన్ కోట్లు అన్నీ కూడా బహుకరించారు. అదేవిధంగా ఈరోజు మన కావలి డిపో పరిధిలో ఈ యొక్క రెయిన్ కోట్ బహుకరణ జరుగుతుంది. కాబట్టి ఇది చాలా శుభదినం ఈరోజు అందరికీ. కాబట్టి అందరూ కూడా వచ్చేసిన అందరికీ శుభాభివందనలు.
జోనల్ చైర్మన్ అయిన తర్వాత అవుట్సోర్సింగ్ సిబ్బంది పైన దృష్టి కేంద్రీకరించి వారికి ఈ ఈహెచ్ఎస్ ద్వారా వాళ్ళ వాళ్ళకు వచ్చేటట్టుగా వైద్య సేవలు అందేటట్టుగా చేశారు. అనేక వైద్య శిబిరాలు నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా మన అన్ని డిపోల్లో ఈ దసరా పండుగ సందర్భంగా, వర్షాకాలం సందర్భంగా వాళ్ళకి యూనిఫామ్లు, మనకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి, వైద్య సౌకర్యాలు ఉన్నాయి, మన పిల్లలకి విద్యా సౌకర్యాలు ఉన్నాయి. అవి లేని అవుట్సోర్సింగ్ సిబ్బంది కోసం వారు ఎంతో కృషి, వారికి వారి ఎంతో వారిని వారి గురించి ఆలోచించే వాళ్ళే లేరు వాస్తవంగా ఈ రోజు. అదేవిధంగా యూనిఫామ్ ఇవన్నీ అందిస్తున్నందుకు మీ అందరి తరఫున మీ చప్పట్ల మధ్య ఒక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా.
ఇప్పుడు మన టెలికాం జిల్లా టెలికాం బోర్డు స- సభ్యులు బ్రహ్మానందం గారిని మాట్లాడవలసింది కోరుతున్నాం.
వేదికను అలంకరించిన పెద్దలు మాన్య శ్రీ గౌరవనీయులైన ఆర్టీసీ చైర్మన్ శ్రీ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారికి, అలాగనే ఆర్టీసీ డిపో మేనేజర్ గారికి, అసిస్టెంట్ మేనేజర్ గారికి, ఇతర పెద్దలందరికీ కూడా మా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా మీకోసం మీ మీద ప్రేమతో ప్రభుత్వ ఉద్యోగాలుండి బాధ్యతాయుతంగా ప్రభుత్వ కార్యకలాపాల్లో ఉన్న కార్మికులు కాకుండా మిమ్మల్ని అందరినీ కూడా, మీరందరూ పార్ట్ టైం ఎంప్లాయీస్, మీకు పర్మనెంట్ ఉద్యోగం లేదు, మీకు తగిన గుర్తింపు ఉండాలనే ఉద్దేశంతో చైర్మన్ గారి హృదయంలో నుంచి వచ్చిన స్పందనతో మీ అందరికీ వర్షాలు వస్తున్నాయి, వాళ్ళందరూ సుభిక్షితంగా మీకు మంచి తీపి కబుర్లాగా ఆయన స్వయంగా వచ్చి ఇక్కడ మీ అందరికీ అందజేసేదానికి వచ్చారు. ఇలా ఎవరు చేయరు. మీకు గతంలో కూడా తెలుసు, చైర్మన్ ఆర్టీసీ చైర్మన్ అంటే ఆర్టీసీ చైర్మన్ అంటే ఆయన ఎక్కడో ఉంటాడు, ఎవరికి అందుబాటులో ఉండడు. మీకు తెలిసింది ఒకటే, డిపో మేనేజర్ ఒకటే తెలిసే ఉంటారు. అలా కాకుండా మీ సమస్యల్ని గుర్తించి మీ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మీకు అండగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఆర్టీసీ చైర్మన్ గారు నేరుగా మీ దగ్గరికి వచ్చాడు, మీ డిపోకే వచ్చాడు. మీ మధ్యలో కూర్చొని మీకు తీపి కబురులాగా స్వీట్ పంచి మీకు అందరికీ రెయిన్ కోట్ అందజేసేదానికి వచ్చాడు. ఎంతో సేవా దృక్పథంతో వచ్చారు కాబట్టి మనం అందరం కూడా ఆయన్ని అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ, ఆయనకు ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనం అందరం కూడా ఈ యొక్క ఆర్టీసీని మేము లాస్ట్ టైం రెండు వారాల క్రితం స్వచ్ఛ భారత్ మిషన్ మన భారతీయ జనతా పార్టీ తరఫున మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేశాం రెండు వారాల క్రితం. ఆ రోజు కూడా డిపో మేనేజర్ గారికి చెప్పాం, అయ్యా ఈ ఆర్టీసీ డిపోలో కొంచెం పరిశుభ్రత తక్కువగా ఉంది, దీని మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయాలి, లేకపోతే మేము చైర్మన్ గారి దృష్టికి తీసుకెళ్తాం, తర్వాత స్థానికంగా మీరు తర్వాత ఇబ్బందులు పడతారు, కాబట్టి ఎవరైనా ఉంటే మీరు ఇక్కడ నీట్నెస్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పాం. అదే మీ ఆఫీస్ ముందు పక్కన చెత్త చెదారంతో దుర్గంధమైన వాసనతోటి షాపులు వాళ్ళు వాళ్ళ ఇష్టారాజ్యంగా వాడుకుంటున్నారు. దాన్ని వాళ్ళు తీసుకున్న ఐదు అడుగులైతే వాళ్ళు వాడుకునేది ఇరవై అడుగులు. ఆ పరిసరాలంతా కూడా డిస్టర్బెన్స్ చేస్తున్నారు. కాబట్టి దాన్ని కూడా మనం పరిశీలించి చేయమని చెప్పాము. అది ఈ విషయాన్ని డిపో మేనేజర్ గారి దృష్టికి ఆ రోజు చెప్పాము, ఈరోజు చైర్మన్ గారి దృష్టికి కూడా చెప్తున్నాం. అలాగనే టాయిలెట్స్ శుభ్రం చేయమని చెప్పాము. టాయిలెట్స్ బహిరంగంగా పోస్తున్నారు, ఇబ్బంది వస్తుంది, దానివల్ల దుర్గా దుర్గంధవంతమైన వాసనలు వస్తున్నాయి, ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారని చెప్పాము. దీని మీద కొంచెం దృష్టి పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ దగ్గరికి వచ్చిన మన చైర్మన్ గారిని అభినందిస్తూ ఇలా ఇంకా వీళ్ళకి మీకు అందరికీ కూడా మంచి అవకాశాలు కల్పించడానికి కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ మీకు అందరికీ మా భారతీయ జనతా పార్టీ తరపున, బీజేపీ తరపున, మోడీ గారి తరపున అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ మీకు ఏ అవసరమైనా మా దృష్టికి తెస్తే మేము వెంటనే చైర్మన్ గారి దృష్టికి తీసుకెళ్లి మీకు సపోర్టెడ్గా ఉంటాము. మీరు కూడా మాకు అందుబాటులో ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
గౌరవనీయులు పెద్దలు మన నెల్లూరు జోన్ చైర్మన్ గారు సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు సార్. అదేవిధంగా కావలి డిపో మేనేజర్ గారికి మరియు పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు. అందరికీ పెట్టే గుణం ఉండదండి, అందరికీ పెట్టే గుణం ఉండదు, అది కొంతమందికే ఉంటుంది. అందరూ బాగుంటే వాళ్ళల్లో మనం కూడా ఉంటాము అన్న నినాదంతో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మన చైర్మన్ గారికే దానికి చైర్మన్ గారే దానికి పెద్ద ఉదాహరణ. అందరూ బాగుంటే మనం కూడా బాగుంటాం. ఎలాగంటే సారు ఈ వన్ ఇయర్ నుంచి చూస్తున్నాను, సార్ వచ్చినప్పటి నుంచి ప్రతి బస్ స్టాండ్కి వెళ్తున్నారు. చిన్న బస్ స్టాండ్ అయినా పెద్ద బస్ స్టాండ్ అయినా అక్కడ ప్రయాణికులకి ఆ బస్ స్టాండ్ సౌకర్యం అందుబాటులో ఉండాలి అని సారు ఎప్పుడు కోరుకుంటూ మమ్మల్ని కూడా ఇది ఇలా చేయాలమ్మా అలా చేయాలని చెప్పేసి మాకు కూడా సూచనలు సలహాలు ఇస్తూ, కేవలం సలహాలు మాత్రమే ఇచ్చేసి వదిలేయకుండా దానికి బ్యాక్గ్రౌండ్ వర్క్ ఏమేం చేయాలో సార్ ఫాలోఅప్ చేస్తూ అక్కడున్న సమస్యని క్లియర్ అయ్యే విధంగా అనునిత్యం పోరాడుతూనే ఉన్నారు. అదేవిధంగా ఇందాక చెప్పినట్టు అవుట్ సోర్సింగ్ వాళ్ళని గుర్తించడం అనేది ఎప్పుడూ జరగలేదు. కానీ అవుట్ సోర్సింగ్ వాళ్ళు ఈ స్వీపర్స్, ఈ క్లీనింగ్ చేసే పర్సన్స్ ఉంటేనే మనం మన వాతావరణం, ఆఫీస్ వాతావరణం పరిశుభ్రంగా ఉంటుంది. బస్ స్టాండ్ లో క్లీన్ చేసే స్వీపర్స్, బాత్రూమ్ క్లీన్ చేసే స్వీపర్స్, గ్యారేజ్ లో బస్సులు కడిగే వాషింగ్ పర్సన్స్, వీళ్ళందరూ ఉంటేనే కదా మన బస్ స్టాండ్ ఏరియా కానీ గ్యారేజ్ ఏరియా కానీ పరిశుభ్రంగా ఉంటుంది. వాళ్ళను కూడా మనం గుర్తించాలి, వాళ్ళను కూడా ఎంకరేజ్ చేయాలి. వాళ్ళకు వచ్చే జీతాలు చాలా తక్కువ, వాళ్ళకి యాప్రాన్స్ అయితే ఏమి, కోట్లు అయితే ఏమి, రెయిన్ కోట్స్ అయితే ఏమి ఇచ్చి ఒక ఆఫీసర్ని ఏ విధంగా సాల్వాతో సత్కరిస్తారో అలా సత్కరించిన ఘనత ఏదైనా ఉంటే అది మన జోనల్ చైర్మన్ గారికే దక్కుతుంది. రీసెంట్ గా ఒక రెండు నెలల క్రితము అవుట్ సోర్సింగ్ వాళ్ళందరినీ సార్ ఛాంబర్కి పిలిపించుకొని వాళ్ళు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి ప్రతి ఒక్కరిని సాల్వాతో సత్కరించి వాళ్ళు మనతో ఈక్వల్ గా గౌరవంగా ఉండాలన్న ఆలోచనతో సార్ ఉండడం చాలా సంతోషకరమైన విషయం. సార్, ఆర్టీసీకి మీ సపోర్ట్ చాలా ఉంది. వర్క్ని అలాట్ చేయడం మాత్రమే కాకుండా బ్యాక్గ్రౌండ్ లో మీరు సపోర్ట్ ఇస్తూ ఆ వర్క్ జరగడానికి చాలా దోహదపడుతూ ఉన్నారు సార్. మేము కూడా మీ వెంటే ఉండి మీరు చెప్పిన వర్క్స్ కంప్లీట్ చేస్తాం సార్. Thank you.
గౌరవనీయులు చైర్పర్సన్ గారికి మరియు డిపో మేనేజర్ గారికి, వేదికను అలంకరించిన అందరూ పెద్దలకు నమస్కారాలు. చైర్పర్సన్ గారు మనకి ఈరోజు అందరికీ రెయిన్ కోట్లు అవన్నీ ఇస్తున్నారు. వారికి మా అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
వేదికను అలంకరించిన ఈ కార్యక్రమానికి ఆర్టీసీ ప్రయాణికులకు సరైన సౌకర్యాలు కలగాలంటే ప్రధానంగా డ్రైవర్లు, కండక్టర్లు, మన సిబ్బంది, మెకానికల్ సిబ్బంది, అదే రకంగా అవుట్సోర్సింగ్ ఎవరైతే మీరు ఉన్నారో మీరందరూ కూడా గుండెకాయ లాంటి వాళ్ళు. మీరందరూ పనిచేస్తేనే ప్రయాణికులకు మెరుగైన సౌకర్యం, అదే రకంగా ఈ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచడం, బస్సులు పరిశుభ్రంగా ఉండడం, ఇవన్నీ కూడా మీ వల్లనే సాధ్యం అవుతాయి. అదే రకంగా కార్గోకు సంబంధించి కూడా బయట నుంచి ఎవరైనా వస్తువు తీసుకొచ్చినప్పుడు ఏ సమయమైనా సరే మనం ఉండి రాత్రింబవళ్ళు కూడా వాళ్ళకి సేవ చేస్తూ ఉంటాం ఇక్కడ. అలాంటి వాళ్ళకి ఆర్టీసీ వైపు నుంచి కూడా మాలాంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వాళ్ళకు ఉన్నటువంటి హక్కులు ఏంది, వాళ్ళకి ఏం చేయాలనేటువంటి విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటూ ఉంది. మీకు ఎవరో కాంట్రాక్టర్ ఉంటారు ఇక్కడ. ఆ కాంట్రాక్టర్ ఎవరో నాకైతే తెలియదు, ఎక్కడి నుంచి వచ్చాడు ఆయన, ఉన్నాడా ఇక్కడ? యాక్చువల్గా పిలవాలి మీరు ఆయన ఈరోజు. ఎందుకు పిలవలే, రాలేదా? సో మీకు ఈఎస్ఐ కార్డులు ఉంటాయి. మీకు గవర్నమెంట్ ఇచ్చే దాంట్లోనే మీ జీతంలోనే పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ రెండు కూడా కట్ చేసే ఆర్టీసీ నుంచి వాళ్ళకి డబ్బులు ఇస్తారు. మీకు ఈఎస్ఐ కార్డులు ఖచ్చితంగా ఇవ్వాలా. ఎంతమందికి ఇచ్చారో ఎంతమందికి ఇవ్వలేదో నాకు తెలియదు. కార్డులు ఖచ్చితంగా ఇవ్వాలా. ఇక్కడ ఉన్నటువంటి ఆర్టీసీ అధికారులు కూడా దాన్ని ఒకసారి చెక్ చేయాలా. అందుకోసమే బహుశా ఆయన ఇక్కడికి వచ్చి ఉన్నాడు. నేను వచ్చినటువంటి పని వేరు ఈరోజు, ఇవి మీకు ఇచ్చిపోదామని. నేను వచ్చిన తర్వాత కూడా పది పదిహేను రోజుల్లో మీకు ఆ కార్డులు అవన్నీ కానీ మీ డిఎం గారు మీ అధికారులు కానీ సెట్ చేయకపోతే నేరుగా నేను మళ్ళీ ఇంకోసారి వస్తా. ఆన్ the spot decision తీసుకుంటాం ఖచ్చితంగా. ఎందుకనంటే ఈఎస్ఐ కానీ పిఎఫ్ కానీ ఉన్నట్టయితే మీకు జీవన యొక్క భద్రత ఉంటుంది. హాస్పిటల్లో కానీ మీ కుటుంబ సభ్యులకు కూడా వైద్య సహాయం ఉంటుంది. అదే రకం పిఎఫ్ అనేది పది పదిహేను సంవత్సరాల పాటు మీరు కడుతూ వస్తుంటారు కాబట్టి మీరు అవసరమైనప్పుడు తిరిగి తీసుకోవచ్చు. మీ కుటుంబంలో పెళ్లి జరిగినా విద్యలో విద్యా హక్కు కింద కానీ అనేక పద్ధతుల్లో పిఎఫ్ కూడా మళ్ళీ వెనక్కి తీసుకోవచ్చు. లేదు మీకు అలానే ఉంటే కొన్ని సంవత్సరాల తర్వాత మీరు రిటైర్ అయిన తర్వాత కూడా మీకు పెన్షన్ సౌకర్యం వస్తుంది. అందువల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. కాంట్రాక్టర్ మారచ్చు, కానీ ఈఎస్ఐ కార్డు మారాల్సిన అవసరం లేదు. నేను నెల్లూరులో కూడా మీటింగ్ పెట్టి చెప్పాను, మీ అధికారులు కూడా వచ్చారు. అయినప్పటికీ ఈ రోజు కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుందంటే ఇది మంచిది కాదు. అందువల్ల తప్పనిసరిగా కాంట్రాక్టర్ని పిలిపించి ఆ కార్డులు ఎంతవరకు ఇస్తున్నాం, మన అకౌంట్స్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా ఎవరెవరు కట్ అవుతున్నాయి ఇవన్నీ మీరు చూసుకోవాలి.
అఫీషియల్గా కూడా మన మన బోర్డు మీటింగ్లో దీని మీద పెద్ద చర్చ జరిగింది. గతంలో మనం దీన్ని అంతగా లోతుగా తీసుకోలే. ఎంతవరకు అంటే ఆర్టీసీ దగ్గర మన అకౌంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీకు ఈ కట్ చేయాల్సిన ఈఎస్ఐ కానీ పిఎఫ్ అమౌంట్స్ని కట్ చేస్తున్నారు. ఇక్కడ అది తిరిగి పోతుందా లేదా వాళ్ళకి చూసుకోలే. అది కూడా చూడాల్సిన బాధ్యత మన డిఎం గారికి, ఇక్కడ ఉన్న అధికారులకి అని చెప్పేసి పోయినసారి మేము బోర్డు మీటింగ్లో అందరం కలిసి ఏకగ్రీవంగా ఒక తీర్మానం పెట్టడం జరిగింది. అది కూడా నెక్స్ట్ మీటింగ్లో, రేపు జరగబోయేటువంటి మీటింగ్లో అవి కూడా మీకు మినిట్స్ ప్రకారం అధికారులకు కూడా వస్తాయి. ఈ లోపల అయినప్పటికీ కూడా మీరు దాన్ని వెరిఫై చేసుకొని వీళ్ళందరికీ రావాలి. అందువల్ల ఆ రకంగా మనకి ఈఎస్ఐ డిపార్ట్మెంట్లో ఉదాహరణకి ఎవరైతే మీ కాంట్రాక్టర్ దగ్గర పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ కార్మికులు ఇంటి నుంచి వచ్చేటప్పుడు ఏదైనా చిన్న యాక్సిడెంట్ జరుగుతుంది. ఆ యాక్సిడెంట్ జరిగితే రెండు నెలలు మూడు నెలలు సెలవు పెట్టాల్సి వస్తుంది. ఈ రెండు నెలలు మూడు నెలలు ఈఎస్ఐ డిపార్ట్మెంట్ మీకు సెవెంటీ పర్సెంట్ డబ్బులు ఇస్తారు. ఇవన్నీ కూడా చాలా హక్కులు ఉన్నాయి దాంట్లో. కాబట్టి దయచేసి ఈఎస్ఐ కానీ పిఎఫ్ కానీ ఆ నంబర్స్ మీకు ఉన్నాయా లేదా ఇవన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. అదే రకంగా రాబోయేటువంటి రోజుల్లో కూడా అనేక సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. బహుశా వర్క్ షెడ్లో కానీ మెకానిక్ షెడ్లో కానీ పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఈఎస్ఐ పిఎఫ్ కడుతున్నప్పటికి కూడా వాళ్ళకు వచ్చే జీతాలు అట్లే ఉన్నాయి స్టాండ్ స్టిల్గా. ఇలాంటి విషయాలు మేము బోర్డులో మాట్లాడుతున్నాం. మా వంతు ప్రయత్నం మేము తప్పనిసరిగా చేస్తాం. అయితే మీ వంతు బాధ్యత ఏంటంటే మీరు ఈ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాల. అధికారులకు కూడా నా మనవి చేస్తున్నా, నా మొదటి విజిట్లోనే కావాలంటే నేను అనకూడదు కానీ పరిసరాలు పరిశుభ్రంగా ఉండవు అనేటువంటిది నానుడు ఉంది. నేను దానికోసంగానే అప్పుడున్నటువంటి ఈడీ వెంకటేశ్వరరావు గారికి చెప్పి అమౌంట్ శాంక్షన్ చేయించితే దాన్ని వాటర్ కనెక్షన్ ఇవ్వడానికి ఇప్పుడు మూడు నెలల నుంచి మీకు తీరలేదంటే అధికారులు ఎంత శ్రద్ధ ఉందో అర్థం చేసుకోవాలి. ఒక డిపార్ట్మెంట్కి ఒక డిపార్ట్మెంట్ మధ్య పొంతన ఉండాలా. నేను రోజు మన ఇంజనీరింగ్ అధికారులతో తరచుగా మాట్లాడుతున్నా. కాంట్రాక్టర్ కృష్ణారెడ్డి ఎవరు ఉండాలి ఇక్కడ, ఆయన్ని కూడా ఈరోజు ఇక్కడికి మీరు పిలిచి ఉండొచ్చు. ఆయన ఎక్కడున్నాడో నాకు తెలియదు, కానీ కాంట్రాక్టర్ తప్పు కాదు అది. ఆయన చేయాల్సిన పని చేశాడు. కొరవ ఎస్టిమేషన్ వేయమన్నారు, నిన్న కానీ ఇవాళ కానీ కనెక్షన్ ఇవ్వాలి ఆయన. వీలైతే ఆయన ఒకసారి నాకు కలపండి. అలా మనం కంప్లీట్ చేయాల్సిన పనిని నెలాగాలాలు పెడితే ఈ మళ్ళా మేము ప్రజల మధ్యకు వచ్చో లేదంటే విలేకరుల మధ్యకు వచ్చి మేము ఏం సమాధానం చెప్తాం? కాబట్టి దయచేసి అవన్నీ కూడా చక్కదిద్దాలని అంటే నేను ఇక్కడికి రాబోయే ముందే అవన్నీ క్లియర్ చేద్దాం అనుకున్నా, కానీ వర్షాలు వస్తున్నాయి, వీళ్ళందరూ ఇబ్బంది పడతారు. వర్షాల్లో కూడా మనం పని చేయాల్సి ఉంటుంది. మనకు సెలవులు లేవు. సెలవులు ఉన్నాయా? లేవు కదా. ఎందుకని రాత్రింబవళ్ళు ప్రయాణికులు వస్తూనే ఉంటారు.
ఒక రకంగా చెప్పాలంటే యుద్ధ భూముల సైనికులు ఆర్టీసీలో సైనికులు మీరు. వాళ్ళకి వర్షం లేదు, చలి లేదు, ఎక్కడైనా సరే సైనికులు పనిచేస్తుంటారు. అదే రకంగా మీరు కూడా అవుట్సోర్సింగ్ కార్మికులు కూడా ఏంటంటే రాత్రి లేదు పొగులు లేదు, డ్యూటీ ప్రకారం చేయాల్సిందే కదా. వర్షం వచ్చినా ఎందుకని అది క్లీన్ చేసుకోకపోతే వాసన దుర్గంధం అని పత్రికల్లో కూడా రాస్తారు, ప్రజలకు కూడా అనేక రకాల జబ్బులు వస్తాయి. అందువల్ల మీరు చేసేది చాలా గొప్ప విషయం. ఆ చేస్తున్న సందర్భంలో ఈ సంవత్సరం కూడా వర్షాలు ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి వస్తాయి కూడా, కంటిన్యూగా కూడా ఉంటాయి. అందువల్ల దయచేసి నా వంతు ప్రయత్నంగా మీకు ఇవన్నీ ఇచ్చి పోదామని చెప్పేసి రావడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, కాబట్టి మనం ఆ లిస్ట్ ముందు లేడీస్ అది ఎట్లా మీరు ఎట్లా అనుకున్నారో ఆ లిస్ట్ ప్రకారం చదివితే ఇవన్నీ ఇచ్చేసి బయలుదేరుతాం.
నువ్వు కూడా రామ్మా. హైమమ్మ రామ్మా, ముందుకు రా. సార్ మదన్ రామ్మా. Thank you sir, thank you so much sir. రండి పెద్ద ముందుకు రండి. Thank you sir. రండి రామ్మా, ముందుకు రమ్మా.
Thank you sir, thank you so much. అటు చూడు. Thank you sir, thank you so much.
ముప్పై మూడు వేలు కంటే ఇవ్వరు మా వాళ్ళు. ఎందుకంటే అరవై వేలు కంటే పైన వచ్చినా లేదా టెన్ పర్సెంట్ తక్కువ అయితేనే వాళ్ళకి ఆ పవర్స్ ఉంటాయి, ఎవరికి ఉండవు. నేను చెప్పినా కానీ ఇవ్వలే ఆయనకి, ఇవ్వరు. ఆ సిస్టమ్స్ అట్లా ఉంటాయి ఆర్టీసీలో. ఆర్టీసీ మిగతా అన్ని సంస్థల కంటే చాలా క్రమశిక్షణగా నిజాయితీగా మా వాళ్ళు పనిచేస్తుంటారు. అందరూ మీరు ఇది ఆమోదించాలి, ఎందుకంటే నా అనుభవంతో చెప్పిన మాట ఇది. కరతాళ ధ్వనులతో అధికారులను అభినందించండి ముందు. కాకపోతే కొద్దిగా లేటుగా ప్రాసెస్ ఉంటుంది. కొత్త బస్సులు వేయాలి, డబ్బులు లేవు. ఒకవైపున సూపర్ సిక్స్ పథకాలు ఏదైతే మేము చెప్పున్నామో అవన్నీ అమలు చేస్తున్నాం. మాకు పదిహేను వందల బస్సులు కొనుగోలు చేయడానికి ఆ ముఖ్యమంత్రి గారిని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని అందరిని అడిగాం. అయితే ఏమంటున్నారు, నరేంద్ర మోడీ గారు ఎలక్ట్రికల్ బస్సులు ఇస్తూ ఉన్నారు, అవి వస్తున్నాయి అవి వస్తున్నాయి అంటున్నారు. మధ్యలో మేము అందరూ సమాధానం చెప్పడం కూడా కొద్ది కష్టంగా ఉంది. అయినప్పటికీ కొత్త బస్సులు వస్తాయి. అదే రకంగా హైడ్రోజన్ హైడ్రోజన్ బస్సులు కూడా కొన్ని వస్తున్నాయి. అదే రకంగా కొన్ని రకరకాల పద్ధతుల్లో డీజిల్ ఖర్చు తగ్గించి బ్యాటరీ బస్సులు కానీ ఎలక్ట్రికల్ బస్సులు కానీ ఈ ఈ రకంగా తీసుకురావడానికి కోసంగా ఆయన అనుభవంతో ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తున్నారు. తాత్కాలికంగా ఉండే ఇబ్బంది ఇది. స్త్రీ శక్తి పథకం చాలా సక్సెస్ అయింది. దానివల్ల ఇప్పుడు మనకి ఓఆర్ పెరిగి విపరీతంగా హండ్రెడ్ పర్సెంట్ కూడా దాటుతుంది. దానివల్ల డ్రైవర్లకి కండక్టర్లకు కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి పరిష్కారం అవుతాయి. అందువల్ల ఈ విషయాలు తెలియజేయడానికి నేను ఈసారి వచ్చిన ప్రత్యేకంగా వీళ్ళ కోసం వచ్చాను కాబట్టి వీళ్ళ వరకే మాట్లాడడం జరిగిందని చెప్పి సెలవు తీసుకున్నాను. జై హింద్.
చెక్ చేయమని చెప్పడం జరిగింది. దాంట్లో ఏమైనా లోపాలు ఉన్నట్టయితే మరొకసారి కూడా వచ్చి వాళ్ళ కోసం ప్రత్యేకించి ఆ హక్కులు వాళ్ళకి అమలు జరిగేటట్టుగా చేయాలి. ఎందుకంటే ఈఎస్ఐ కానీ ఉన్నట్టయితే వాళ్ళ కుటుంబం అంతా కూడా వైద్య సహాయం చేసుకోవచ్చు. అదే రకంగా పిఎఫ్ ఉన్నట్టయితే వాళ్ళకి సేఫ్టీ. వాళ్ళు ఒక రకంగా పది సంవత్సరాలు పనిచేసినట్టయితే పిఎఫ్ విత్డ్రా చేసుకోవచ్చు, దాంట్లో లోన్ వస్తుంది, పిల్లల చదువులకు ఉంటుంది. అదే రకంగా పది పదిహేను ఇరవై ఏళ్ళు పనిచేస్తే వాళ్ళకి మళ్ళీ స్కాలర్ వాళ్ళకి ఏదైతే ఉందో వాళ్ళకి పెన్షన్ కూడా వస్తుంది. ఇన్ని రకాల బెనిఫిట్స్ దాంట్లో ఉన్నాయి. కాకపోతే మనం ఇస్తున్నాం, ఆర్టీసీ వైపు ఇచ్చాము డబ్బు, వీళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇవన్నీ పట్టుకుంటాం. అవి ఒక్కోసారి కాంట్రాక్టర్ సరిగా కట్టారా లేదా, ఒక కాంట్రాక్టర్ ఇంకో కాంట్రాక్టర్ మారినప్పుడు వీళ్ళు ఏమనుకుంటారంటే మళ్ళీ మనం ఇక్కడ రెడ్డి వచ్చాను వదిలేనట్టు కాదు. ఆ ఈఎస్ఐ నంబర్ అనేది నెక్స్ట్ కాంట్రాక్టర్ కూడా అమలు అవుతుంది. ఇవన్నీ ఉన్నాయి. అందువల్ల దయచేసి అవసరమైతే ఈఎస్ఐని కూడా పంపిస్తాను నేను ఒకసారి మీటింగ్ పెట్టుకొని దగ్గర.